Hi hello crazy Jyoshi YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజైతే మల్లన్న కొమురవెల్లి మల్లన్న స్వామిని చూపించడం జరుగుతుంది. ఇక్కడ కొమురవెల్లికి వెళ్ళామన్నమాట మేము. ఇక్కడ చూపి చూసుకున్నట్టయితే కొమురవెల్లి మల్లన్న స్వామి కమాను, శ్రీ శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి కమాను పైన లోపలికి వెళ్తున్నాం. ఇంకా జాతరకి దేవుని దర్శనానికి వెళ్తున్నాం అన్నమాట. కమాన్ దగ్గర ఆగి ఇక్కడ కొబ్బరికాయలు ఇట్లా తీసుకొని దేవుని దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ మొదట అయితే గంగరేణి చెట్టు దగ్గరికి వెళ్ళడం జరిగింది. గంగరేణి చెట్టు దగ్గర గండాలు వాపుతుండు దేవుడు, గండాలు వాపుతాడని అంటారు కదా పట్నాల రాయుడు. ఇక్కడ గంగరేణి చెట్టు కాడ మూడు పూలు, బంతి పూల దండలు, పసుపు బండారి, కుంకుమ, దీపాలు, బోనాలు ఇవన్నీ అయితే గంగరేణి చెట్టు కింద సమర్పించుకోవడం జరుగుతుంది. గంగరేణి చెట్టు కాడ చాలామంది భక్తులు పసుపు బండారి వేసి మొక్కులు పెడుతూ దీపాలు పెడుతూ బోనాలు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక్కడ చూడు చాలా పెద్ద ఉంది, ఎన్ని పూల దండలో ఎన్నో ఎంత పెద్ద ఉందో చెట్టు. ప్రత్యేకంగా విశేషంగా ఇక్కడ గంగరేణి చెట్టు ఉండడం విశేషము. మా కొమురవెల్లి మల్లన్న స్వామి దగ్గర ఇక్కడ దేవి చూసుకున్నట్టయితే దేవుని పాదాలు చూపించడం జరుగుతుంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కొడుతున్నారు. ఇటైతే వస్తే ఇక్కడ ముత్యాల పట్నం ఒగ్గు పూజారి ముత్యాల పట్నం ఇస్తున్నాడు. ఇక్కడేమో పట్నాలు వేయడం చూపించడం జరుగుతుంది. పట్నం వేయడం అయిపోతుంది. ఇక్కడ హడావిడి హడావిడిగా ఎవరు చేసే వాళ్ళు ఇక్కడైతే బోనాలు పెట్టడం జరుగుతుంది, దీపాలు పెట్టడం జరుగుతుంది. బోనాలు పెట్టిన తర్వాత ఆడ ప బోనం సమర్పించుకుంటున్నారు గంగరేణి చెట్టు కింద. ఈడ ఒగ్గు పూజారి అయితే అక్షంతలు వేస్తున్నాడు పట్నం కాడ. ఇక్కడ కంకణాలు కట్టుకోవడం జరుగుతుంది, బంతి పూల దండలు అమ్ముతున్నారు. చాలా పట్నాలు చూపించడం జరుగుతుంది. పట్నానికి కావాల్సిన సామాను కూడా చూపించడం జరుగుతుంది. ఇక మెల్లిగా మేము దేవ దర్శనానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళే ఎంట్రన్స్లో ఇక్కడ ఒక అమ్మవారు అయితే ఉంటుంది. ఇక్కడ అయితే ఒక అమ్మవారు ఉంటుంది. ఈ అమ్మవారిని అయితే చూపించడం జరుగుతుంది. అమ్మవారి అమ్మ పేరు అయితే తెలియదు, ఎంట్రన్స్లో ఉంటుంది అమ్మవారు. ఇలాగ దేవుడి లోపల దర్శనానికి వెళ్ళి ఇక్కడ మేమైతే పట్నం వేయడం జరుగుతుంది. ఇక్కడ పట్నం ఇక్కడ ముత్యాల పట్నం అయితే చూపి ఫస్ట్ ముత్యాల పట్నం వేస్తారు ఒక పూజారి. తర్వాత పచ్చ జల్లి ఆ పట్నం అయితే పట్నం కొట్టడం అయితే పలక కొట్ట పట్నం పలక కొట్టడం అయితే చూపించడం జరుగుతుంది. పసుపు బండారుతోటి అన్నీ చూపించడం జరుగుతుంది. ఇక్కడ పట్నానికి కావాల్సిన సామాన్ అయితే తీసి పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఏమేమి పడతాయో కొడుకలు, పోకలు, కంకణాలు, కుంకుమ అన్నీ పెట్టడం జరుగుతుంది. ఇక్కడైతే మీద దేవుని గుడి లోపల మీద చూపించడం జరుగుతుంది. ఇక్కడ లైటింగ్స్ నైట్ టైం మేము వెళ్ళేసరికి ఇక్కడైతే దేవుని యొక్క పీఠం ఇది. ఇక్కడ మల్లన్న స్వామిని తీసుకొచ్చి కళ్యాణం చేస్తారు. శ్రీ భక్తులు మొక్కడం, పసుపు బండారు పెట్టుకోవడం జరుగుతుంది. అదైతే దేవుని దగ్గరికి వెళ్ళడానికి దారి అన్నమాట. అదే దారి ఎదురుగానే దేవుడు, దేవునికి ఎదురుగానే మేము పట్నం వేసాం అన్నమాట.
గంగరేణి చెట్టు కాడ వేసేవాళ్ళు అక్కడ ఇస్తారు, దేవుని దగ్గర ఎదురుగా వేసేవాళ్ళు ఇస్తారు. ఒక పూజారులు అలా పాటలు పాడుతున్నారు. మల్లన్న స్వామికి సంబంధించి పూజలు చేస్తున్నారు. పసుపు గౌరమ్మని చేసి పెట్టి కుంకుమాన్ని అలంకరించడం, టెంకాయలు పెట్టడం అన్నీ జరుగుతుంది. బయటకు వచ్చేసాం దేవుని దర్శనం చేసుకొని. ఇక్కడ కృష్ణుడు అయితే కనబడతాడు. బయటికి వెళ్తున్న దేవుని అక్కడ ఇంకో గుడి ఉంటుంది, చూపించడం జరగలేదు, అక్కడ వీడియోలు తీయొద్దన్నారు. అంటే ఇంకో గుడి ఉంటుంది. దేవుని దర్శించుకున్న తర్వాత అక్కడ తీర్థం గిట్ల పెడతారు, ప్రసాదం గిట్ల. ఇక్కడ నందితో కూడిన శివుడు ఉంటాడు అక్కడ, అంటే నంది ఇట్లా ఇంకో దేవుడు ఉంటాడు. ఇక బయట బయటికి వస్తున్నాము. బయటికి దేవుని దర్శించుకొని చాలా చీకటి పడింది, చాలా లేట్. ఇటు అయితే దీపకాంతులతోటి వెలుగులతో బాగా అలంకరించే పందిళ్ళతోటి ఇంకా పూర్తిగా తీయలేకపోయాను. ఇంకా దేవుని అలంకరణ బాగుంది లైటింగ్స్ తోటి. ఇప్పుడు మల్లన్న స్వామి ఉత్సవాలు కాబట్టి బాగా చేస్తున్నారు. టూ మంత్స్ త్రీ మంత్స్ ఉంటాయి కదా పట్నాలు వేసుకోవడం, భక్తుల పూజలు బాగా అలంకరించి ఎక్కడ భక్తులకు ఇబ్బంది పడకుండా మేమైతే ఇంకా వెళ్తున్నాము బయటకి. దేవుని దర్శించుకొని బయటికి వెళ్తున్నాం. అలా వెళ్తుంటే చీకటి అంతా అలంకరణ. బయటికి వచ్చేసి రాతిగిరల కాడికి వచ్చామన్నమాట. ఇక్కడ శివుడు ఉన్నాడు, శివుడు నంది రాతిగిరలు మొత్తం చూపించడం జరుగుతుంది. ఇక్కడ రాతిగిరల రత్నాల మల్లన్న అంటారు కదా, ఇక్కడ రాతిగిరలు దిగబడి ఉండి ఇప్పుడు డెవలప్ చేశారు బాగా. ఇక్కడ మొక్కుకుంటున్నారు, బస్సు బండారి పూజారితో బొట్లు పెట్టించుకోవడం అదంతా. ఇదంతా రాతిగిరలు అన్నమాట. బాగా డెవలప్ చేశారు. మట్టిలో కూరుకుపోయి ఉండేది, ఇప్పుడైతే బయటికి క్లీన్ మంచిగా చేసి డెవలప్ బాగా చేశారు. ఇక్కడ చెట్టు ఉంటుంది రాతిగిరల కాడ, నందులతో కూడిన చెట్టు ఉంటుంది. ఇక్కడ భక్తులు పసుపు బండారేసి దీపాలు పెడుతున్నారు. ఇక్కడ కూడా దేవుని దర్శించుకొని వచ్చి రాతిగిరలను చూసుకుంటారు అన్నమాట. ఇక్కడ దీపాలు పెడుతున్నారు మూడు వందల అరవై ఐదు రోజులు బాగుండాలని. రెండు నందులతో కూడిన చెట్టు ఇక్కడ. లైటింగ్స్తో ఇక్కడ కూడా లైటింగ్స్ తోటి చీకటి అయింది కదా, చెప్పాను కదా ఫ్రెండ్స్. లైటింగ్స్ తోటి నంది, శివుడు, తీర్థం ఇవన్నీ మేము కూడా తీసుకున్నాము పూజారి దగ్గర. ఇలాగది రాతిగిరలను కూడా దర్శించుకొని ఇంకా బయటికి వచ్చేసాము. ఇది కమాన్ అన్నమాట. వస్తుంటే లైటింగ్స్ తోటి బాగా అలంకరించి చీకటి అయిపోయింది. ఇది కమాన్ అన్నమాట. మళ్ళీ ఒకసారి చూపెడుతున్నాను. Thank you friends. Crazy Jyoshu YouTube channel YouTube channel ఆదరిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేసి కామెంట్ చేయండి. ఇదైతే ఫోటో స్టూడియో అన్నమాట. ఇక్కడ ఫోటోలు దిగడానికి బాగుందని చూపించడం జరిగింది. Thank you friends. Crazy Jyoshu YouTube channel చూస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you friends.